నెల రోజుల లోపే అనౌన్స్ చేపిస్తాను. నెల రోజుల లోపే అనౌన్స్ చేపిస్తాను. ఈ మండలం సైనికుడిని కాబట్టి ఒకటి డిగ్రీ కాలేజీ కావాలని అడిగింది సోదరిమణి. తప్పకుండా రాబోయే కొద్ది నెలలలోపే డిగ్రీ కాలేజీని శాంక్షన్ చేపిస్తాను. రెండవది ఆర్డీఓ ఆఫీసు లేని మాట వాస్తవం. ఆర్డీఓ ఆఫీసుని కూడా దాని మంత్రిని నేనే కాబట్టి ఆర్డీఓ ఆఫీసుని కట్టిస్తాను. ఒక పాలిటెక్నికల్ కాలేజీని కూడా కల్లూరు హెడ్ క్వార్టర్ లో కట్టించుకుందాం. ఇంకా మున్సిపాలిటీ అడిగారు, మీ అందరికి ఇష్టమేనా? ఇష్టమన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. కల్లూరు మున్సిపాలిటీని కూడా నెల రోజుల లోపే అనౌన్స్ చేపిస్తాను. సొంత నియోజకవర్గం కాబట్టి, ఆడబిడ్డ అడుగుతుంది కాబట్టి, మా దయానంద్ గారు గడిచిన 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో కాలుకు బలపం కట్టుకొని ప్రజలందరి మధ్య ఉండే వ్యక్తి. ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో ఈ కల్లూరుకే కాదు మిగిలిన మండలాలకు కూడా కావలసిన మౌలిక వసతులతో పాటు మిగిలిన శాంక్షన్లన్నీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చేసుకుందామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ,
మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. కల్లూరుని మున్సిపాలిటీ చేయాలని ప్రజలంతా కోరుతున్నారు. అందులో భాగంగా మనం ప్రజల అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం ప్రజెంట్గా లింగాల వాచానాయక తండ మధ్యలో ఉన్న గ్రీన్ ఫీల్డ్ హైవే పైన ఉన్నాం. సో కల్లూరుని మున్సిపాలిటీగా వాచానాయక తండా వరకు చేస్తే మనకి ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే ఉంది కాబట్టి, గ్రీన్ ఫీల్డ్ హైవే మధ్యలో ఉంటుంది కాబట్టి వాచానాయక తండాని కూడా కల్లూరు మున్సిపాలిటీగా చేసినట్టయితే, కల్లూరు మున్సిపాలిటీలో కలిపితే మనకి అక్కడ వరకు ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే వరకు కల్లూరు వస్తుంది. అండ్ కల్లూరు డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందని ప్రజలు కోరుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా వాచానాయక తండాని కూడా మన మున్సిపాలిటీలో కలపడానికి ప్రయత్నాలు చేయాలని కోరుతున్నారు. గ్రీన్ ఫీల్డ్ హైవేకి మనకి వాచానాయక తండా నుండి కల్లూరు మున్సిపాలిటీ అవుతుంది అండ్ లింగాల ఇటు పంచాయతీ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా వాచానాయక తండాని కూడా మున్సిపాలిటీలో కలిపితే మన కల్లూరు అనేది మున్సిపాలిటీ గ్రీన్ ఫీల్డ్ హైవే వరకు వస్తుంది. కాబట్టి ప్రజలు అది కోరుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్య తీసుకొని కల్లూరుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మున్సిపాలిటీ చేయాలి. And revenue.
చేయటంలో భాగంగా చేస్తారని ఒక ప్రపోజల్ వచ్చింది. అందులో భాగంగా మున్సిపాలిటీ చేయాలా వద్దని ప్రజల అభిప్రాయాలు తీసుకుంటున్నాం. అందులో భాగంగా మన వాచనాయక తండా Congress నాయకులు బానోత్ పంతులు నాయక్ గారు ఉన్నారు. ఇక్కడ అసలు మున్సిపాలిటీలో కల్లూరు మున్సిపాలిటీలో వాచానాయక తండాన్ని కలపాలా వద్దని ఒక అభిప్రాయం తీసుకుంటున్నాం. మెయిన్ ఏంటంటే గ్రీన్ ఫీల్డ్ హైవే నుండి వాచానాయక తండా స్టార్ట్ అవుతుంది. ఆ నుండి కల్లూరు, అక్కడి వరకు కల్లూరు మున్సిపాలిటీ చేస్తే బాగుంటుంది. గ్రీన్ ఫీల్డ్ హైవే దగ్గర నుండి అంటే వాచానాయక తండా మొదలు పెట్టుకొని కల్లూరుని మున్సిపాలిటీగా చేసినట్టయితే కల్లూరు అభివృద్ధి చెందటానికి, వాచానాయక తండా అభివృద్ధి చెందటానికి బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. అందులో భాగంగా మరి సర్పంచ్ రేస్లో ఉన్న బానోత్ పంతులు నాయక్ గారు తమ అభిప్రాయం ఏం చెప్తారు? పంతులు గారు, మున్సిపాలిటీలో కలపాలంటారా వద్దంటారా చెప్పండి ఒకసారి.
ఇప్పుడు మున్సిపాలిటీలో కలిపితేనే మంచిది. అది ఎమ్మెల్యే గారు మంత్రి గారి దృష్టిలో పెట్టాము. కలిపితే డెవలప్ అయిద్దని మా ఆలోచన, మా కోరిక.
ఎందుకంటే బోడుమెల్ల వరకు కల్లూరులోనే ఉంది.
అది బోడుమల్
జస్ట్ బోడుమెల్ల వాచానాయక తండా రెండు కలిసే ఉన్నాయి.
కలిసే ఉన్నాయి. బోడుమల్ అంటే కల్లూరు పంచాయతీ. అందులో మా వాచనాయ తండాలో వాళ్ళ కాలనీ కూడా ఉంది. అందులో మా దాంట్లోనే ఉంది, ఆ దేవాలయం అనుకుంది.
బోడుమెల్ల కాలనీ మీ దాంట్లో ఉంది, దేవాలయం వెనక. ఓకే.
అదే అది ఇది మొత్తం కలిసే ఉంది కాబట్టి కలిపితే మాకు ఇంకా బాగుంటుందని.
సో వాచానాయ తండా Congress నాయకులు బానోత్ పంతులు నాయక్ గారు మున్సిపాలిటీ కల్లూరు మున్సిపాలిటీలో వాచానాయ తండాన్ని కూడా కలిపితే మా గ్రామం అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. టెలికాం సత్యనారాయణ గారు, సో ఇప్పుడు మనకి కల్లూరు మున్సిపాలిటీ కావాలని కోరుకుంటున్నారు కొంతమంది. మరి అసలు మున్సిపాలిటీ వల్ల లాభాలు ఉన్నాయా? మున్సిపాలిటీ అసలు కావాలా చెప్పండి.
మున్సిపాలిటీయే కావాలి. రోడ్లు బాగుపడాలన్నా, డ్రైనేజీలు బాగుపడాలన్నా, ఏ రకంగా చూసినా ఊరు డెవలప్మెంట్ అయింది. మన సెంట్రల్ లైటింగ్ లేదు, డివైడర్స్ సరిగ్గా లేవు, యాక్సిడెంట్లు అవుతుంటాయి.
ఇప్పుడు మన కల్లూరు రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, కల్లూరు నుండి రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు. మరి ఇంతకుముందే అసలు ప్రపోజల్ వచ్చిందండి మున్సిపాలిటీ అని. పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రపోజల్ వచ్చింది కానీ కాలేదు. దగ్గర దగ్గర మన అంతా కల్లూరు అంత ఉన్న వైరా మున్సిపాలిటీ అయింది, మంది కాలేదు. మరి ఇప్పుడు కాకపోతే కాదు, ఎందుకంటే రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు. కల్లూరు ఎప్పటి నుండో అసలు కల్లూరు చాలా ప్రాముఖ్యత ఉంది ఇక్కడ, రాజకీయం కానీ చదువు కానీ ఉంది. మరి అసలు ఇప్పుడు కాకపోతే ఇబ్బంది అయింది కాబట్టి ఇప్పుడు మన మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి అయితే బాగుంటుంది అంటారా ఎనగా టైంలో అయితేనే?
కల్లూరు దరిద్రం ఏంటంటే ఎప్పుడు ప్రపోజల్ అన్నిటికంటే ముందు వచ్చుద్ది, తర్వాత పోద్ది, అయిపోద్ది. ఆ వైరా కంటే ముందే ప్రపోజల్ వచ్చింది, వైరా అయిపోయింది, మంది వెనక్కిపోయింది. ఎప్పుడో ఇంజనీరింగ్ కాలేజీలు కూడా అంతే అన్నారు, kalluru kalluru అన్నారు, ఎగిరిపోయింది. ప్రతి ఒక్కటి ప్రపోజల్ మాత్రం kalluru పేరు వచ్చింది.
మాజీ సర్పంచ్,
ప్రజెంట్ కమ్ మాజీ సర్పంచ్, తాత్కాలిక సర్పంచ్ కొనసాగుతున్నారు ధరావత్ మోహన్ నాయక్ గారు. మోహన్ నాయక్ గారు, ఇప్పుడు kalluru మున్సిపాలిటీ చేయాలని ప్రజలంతా కోరుతున్నారు.
నమస్తే అండి.
మరి హనుమాతండ అనేది కూడా మున్సిపాలిటీ అయితే ఇప్పుడు కల్లూరులో కలిసే ప్రమాదం ఉంది. మరి కలిస్తే బాగుంటుంది అంటారా, వద్దంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం కూడా సరే, మన పెద్దలు ఉన్నారు, పెద్దలు మంత్రి గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే డాక్టర్ mattaragamai గారు ఉన్నారు, దయానంద్ గారు ఉన్నారు. వారు పెద్దలు సలహా సూచనల మేరకు మరి అట్లాగనే మా గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు, కార్యకర్తలు సలహా సూచనల వరకు చూసుకొని అంతా బాగుంటుందంటే మాకు మున్సిపాలిటీలో కలవటానికి ఎటువంటి అభ్యంతరం ఏం లేదండి. ఎందుకంటే మున్సిపాలిటీ అంటే కొంచెం సెంట్రల్ ఫండ్స్ కూడా బాగా ఎక్కువగా వస్తుంది, డెవలప్మెంట్ బాగా జరుగుతుంది, మనకు బాగుంటుంది అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాగనే మాకు టౌన్కి ఆనుకొని ఉంది, మా పంచాయతీ అనేది టౌన్కి ఆనుకొని ఉందండి. ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు.
ఇంతకుముందు కూడా పంచాయతీల భాగమా kalluru? పాత పంచాయతీల భాగమా హనుమాతండ?
అంతకుముందు పాత పంచాయతీ మన పంచాయతీలో ఉన్నామండి. కానీ అది ఎప్పుడో 50-60 సంవత్సరాల నుంచి పంచాయతీలో ఉన్నాం, కానీ అప్పుడైతే డెవలప్మెంట్ కాలేదండి. ఈ తక్కువ కాలంలో ఈ 5 సంవత్సరాల్లో మాకు ఒక 5 సంవత్సరాలు పంచాయతీ ఏర్పాటు జరిగిన తర్వాత మా ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ అభిమానం వరకు చాలా పని చేశాను. ఎప్పుడు 50-60 సంవత్సరాల్లో కూడా కాని పని కూడా ఈ 5 సంవత్సరాల్లో నేను చేశానండి. మా వాళ్ళు చాలా సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా మంచి జరుగుతుంది అనేది పెద్దలు చెప్తున్నారు కాబట్టి మనకు కూడా మంచి జరగటమే మన ముఖ్యంగా అవసరంగా నేను భావిస్తున్నాను.
అంతిమంగా అయితే మంచి మున్సిపాలిటీని kalluru మున్సిపాలిటీగా 1 మంత్లో డిక్లేర్ చేస్తామని మనకి రెవెన్యూ మంత్రి kalluru. ఇక్కడ ఎనుముల రాము యాదవ్ గారు ఉన్నారు, Congress నాయకులు. గత యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి kalluru మున్సిపాలిటీ కావాలా వద్దా?
kalluru మున్సిపాలిటీ చేయాలండి. ఇది గత ప్రభుత్వంలోనే మున్సిపాలిటీ చేద్దాం అనేది అనేక సార్లు సందర్భంలో వచ్చింది. కానీ గత మాజీ ఎమ్మెల్యేలు ఈ గ్రామాన్ని మున్సిపాలిటీ చేయలేకపోవటంలో చిత్తశుద్ధి లేకుండా మాట్లాడారు.
ఏంటి మీరు ఇప్పుడు కాదు కన్నా 3 గంటలకి
ఇక ఇప్పుడు మాకు Congress గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మన khammam జిల్లా ముద్దుబిడ్డ అయినట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులుగా ఉన్నారు కాబట్టి చెప్పారు, ఒక నెల రోజుల్లో మీకు మున్సిపాలిటీ చేసి చూపిస్తాను అన్నారు కాబట్టి వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన
kalluru అభివృద్ధి చెందాలంటే ముందుగానే మున్సిపాలిటీ అవ్వాలనేది మా యొక్క అభిప్రాయం.
పట్టణానికి చెందిన ఏం పేరండి మీ పేరు?
ముప్పిడి చంద్రశేఖర్.
ముప్పిడి చంద్రశేఖర్ గారు. ఓకే చంద్రశేఖర్ గారు, ఇప్పుడు మున్సిపాలిటీ కావాలంటారా వద్దంటారా?
కావాలి, అయితేనే మంచి అభివృద్ధి చెంది.
ఎందుకు అందిద్దంటారా? బాబా గారు ఉన్నారు ఇక్కడ. బాబా గారు ఆటో బాబా గారు అంటారు.
సో వాళ్ళ ఒపీనియన్ ఏంటో మనం ఒకసారి తీసుకుందాం. బాబు గారు చెప్పండి, అలా మన కల్లూరు మున్సిపాలిటీ చేస్తే బెటర్ అంటారా, వద్దంటారా, చేయమంటారా?
బెటరే.
చేయాలంటారు. చేస్తేనే మంచి డెవలప్మెంట్ ఉంటుంది అంటారా? ఓకే, చేయాలా వద్దా?
మున్సిపాలిటీ చేయాలిగా.
చేయాలా? రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారు మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇప్పుడైతే బెటరా, మళ్ళీ డిలే అయితేనే?
డిలే అవ్వకూడదు, ఈసారి అవుతేనే మంచిది.
ఇప్పుడు చేసి వెనకల పోవాలంటారా?
అంతే.
ఓకే, కల్లూరు అభివృద్ధి కావాలంటే మున్సిపాలిటీ కావాలా?
మున్సిపాలిటీ కావాలి, కంపల్సరీ కావాలి.
ఓకే, ఏం పేరండి?
ఇస్మాయిల్ నా పేరు.
అలా
పెద్ద పంచాయతీలో వెళ్ళాలనే ఉంది. మా ల్యాండ్స్ అన్నీ కల్లూరు దగ్గరలో ఉన్నాయి.
ఇప్పుడు కల్లూరు ఇప్పుడు బొమ్మరిల్లు తర్వాత మంచినీళ్ళ వరకు కల్లూరులోనే కలిసి ఉంది.
మా ఆస్తులన్నీ
మంచినీళ్ళ బోరు వరకు
అసలు కలిసే ఉంది. ఇప్పుడు సండ్రుపట్ల ల్యాండ్స్ రెవెన్యూ ప్రకారం కల్లూరులో కలిసే ఉంది. అందుకనే మేము అడుగుతున్నాం, కల్లూరులో మాకు మున్సిపాలిటీలో వేయమనే డాక్టర్ని అడిగాం.
అడిగారా? వేస్తే బాగుంటుందా?
వేస్తే బాగుంటుందని మా కోరిక.
ఎందుకంటే ఇప్పుడు మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుందిగా, ఇప్పుడు లింగాల వాచనాయ తండ మధ్యలో ఇది ఉంటది. ఇప్పుడు వాటిని కూడా మున్సిపాలిటీలో కలిపి ఇటు చంటుపట్లని కూడా కలిపేస్తే అసలు గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఇటు సైడు ఏమంటారు, ఉత్తరం వైపా?
యువతల పక్క మొత్తం మున్సిపాలిటీలో ఉంటుంది.
గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఉత్తరం వైపు మొత్తం కల్లూరు మున్సిపాలిటీ అయింది కాబట్టి బాగుంటుందా?
మున్సిపాలిటీ అవుతుంది కాబట్టి మాకు మంచి అవకాశం ఉంది.
ఓకే, సంటుపట్ల వాచనాయ తండ కూడా కలిపితే
మాకు కల్లూరు మున్సిపాలిటీలో ఉండటానికి మంచి లాభం అని మేము భావిస్తున్నాం.
సో ప్రభుత్వం కూడా వాచానాయ తండ అండ్ సంటుపట్లని కూడా పరిశీలించాలి మున్సిపాలిటీలో కలపడానికి అని చెప్తారా?
అవునవును, అదే అడిగాము. అడిగితే కొద్దిగా ఉపాధి కూలీలు కొంచెం 400 మంది ఉన్నారు సండుపట్లలో. మరి వాళ్ళు ఉపాధి కూలీలు ఉండరు మున్సిపాలిటీ అయితే, కాబట్టి దాని మీద లాభ నష్టాలు ఒకసారి పరిశీలించి మీకు తప్పనిసరిగా అవకాశం ఉండి చేద్దాం అన్నారు.
డాక్టర్లో ఉన్నాం. ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీ చేయాలని ఒక ప్రపోజల్ వచ్చింది. 1 మంత్లో కల్లూరు మున్సిపాలిటీ చేస్తామని రెవెన్యూ మినిస్టర్ గారు అండ్ మన sathupally ఎమ్మెల్యే డాక్టర్ mattaragamai దయానంద్ గారు కూడా మనకి ఒక ఇండికేషన్ ఇచ్చారు. సో ఇక్కడ పుల్లయ్య బంజర్ వాళ్ళు ఉన్నారు, అది కూడా మరి వాళ్ళ ఒపీనియన్ తీసుకుందాం. వేరే గారు నమస్తే అండి.
నమస్తే.
అసలు కల్లూరు మున్సిపాలిటీ చేయాలా, అవసరం ఉందా?
చేయాలి, ఖచ్చితంగా అవసరం.
కల్లూరుని మున్సిపాలిటీ చేయాలంటారు.
ఖచ్చితంగా.
మీదైతే ఇప్పుడు స్పెషల్ పంచాయతీ వేరే పుల్లయ్య బంజర్ పంచాయతీ ఉంది, మరి కల్లూరులో కలపాలంటారా, మున్సిపాలిటీ చేసి కలపాలా వద్దా?
మున్సిపాలిటీ చేయాలి, పుల్లయ్య బంజర్ని కల్లూరులో కలపాలి. అదే
మీది ఎంత దూరం ఉంటుంది కల్లూరుకి?
3 కిలోమీటర్.
3 కిలోమీటర్ ఉంటుంది. సో కల్లూరుని మున్సిపాలిటీ చేయాలి అండ్ పుల్లయ్య బంజర్ని కలపాలి.
కలపాలి.
ఓకే. మొన్న పొంగులేటి గారు వచ్చినప్పుడు రెవెన్యూ మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చారు. అందులో కల్లూరు Congress నాయకులు పోయినసారి గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో బాగా పనిచేశారు. అండ్ మున్సిపాలిటీ కావాలని కూడా ఒక వినతిపత్రం ఇచ్చారు. శ్రీకాంత్ గారు చెప్పండి.
నమస్తే అండి. kalluru టౌన్లో నా పేరు యాస శ్రీకాంత్. నేను కల్లూరులోనే పుట్టాను కాబట్టి కల్లూరుని డెవలప్మెంట్ కోరుకునే విధంగా నేను ఎప్పుడూ ముందుకెళ్తూ ఉంటాను. నాకు కల్లూరు పుట్టిన ఇల్లు కాబట్టి నేను కల్లూరుని మున్సిపాలిటీ కావాలని పూర్తి స్థాయిలో కోరుకుంటున్నాము. మరియు కల్లూరులో డ్రైనేజ్ వ్యవస్థ మరియు రోడ్ల వ్యవస్థ కొంచెం గత ప్రభుత్వాలు డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేపట్టలేకపోయినాయి. దానివల్ల మళ్ళీ Congress ప్రభుత్వంలోనే ఆ రోజున sathupallyలో జలగం వెంకట్రావు గారు sathupallyని మున్సిపాలిటీ చేయడంలో ముందుండి Congress ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా ఈ రోజున మన ఎమ్మెల్యే mattaragamai మరియు దయానంద్ గారు sathupallyని మున్సిపాలిటీ చేసిన విధంగా ఇదే Congress హయాంలో మళ్ళీ వాళ్ళు మున్సిపాలిటీని మన ఎమ్మెల్యే గారు దయానంద్ మరియు రాగమయి గారు చేయటం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజున ఈ sathupally నియోజకవర్గంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు మరియు thummala నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ టైంలోనే కల్లూరు మున్సిపాలిటీ పూర్తి స్థాయిలో అవగాహన ప్రజలకి కల్పించి ఆ డెవలప్మెంట్ అంటే ఏంటి అనే దాన్ని నిర్వహించుకునే విధానంలో వీళ్ళందరూ మంత్రులు మరియు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి కల్లూరు మున్సిపాలిటీ చేసి డెవలప్మెంట్.
ఇసాక్ గారు ఈనాడు ఏజెంట్, దగ్గర దగ్గర కల్లూరులో వాళ్ళ ఈనాడు పేపర్ 20-30 ఇయర్స్ నుండి కల్లూరు ఈనాడు ఏజెంట్ గారు. కల్లూరు పట్టణం మొత్తం ఈయన గారికి అవగాహన ఉంది. సో ఇసాక్ గారు, ఇప్పుడు కల్లూరుని మున్సిపాలిటీ చేయాలని బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ప్రపోజల్ వచ్చింది వైరాతో పాటు. బట్ వైరా అయింది, మనది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్ రెవెన్యూ మినిస్టర్ గారు మొన్న వచ్చినప్పుడు పొంగులేటి గారు 1 మంత్లో మేము మీది మున్సిపాలిటీ చేస్తామని అన్నారు. అసలు మన మున్సిపాలిటీ అవసరమా కాదా? మున్సిపాలిటీ చేస్తే ఏంటి అసలు మీ ఒపీనియన్? అయితే బాగుంటుంది అంటున్నారా లేక ఏంటి మీ చెప్పండి ఒకసారి. అంటే మీరు నగరం అంతా తిరుగుతుంటారు కాబట్టి.
సరే, చేసినా మంచిదని అనుకోండి. ఇది మినిస్టర్ గారి ఉద్దేశం చేయాలని ఉంది, చేస్తే మంచిదే.
అంటే అప్పుడే చేద్దామని అనుకోని ఆపారు కదా, జనాభా తక్కువ ఉందనో ఏమో మరి.
ఆ తర్వాత గవర్నమెంట్ పోవటం వలన ఆగిపోయింది, లేకపోతే మున్సిపాలిటీ ఎప్పుడో అయ్యేది.
kcr గారు.
గవర్నమెంట్ మారిపోవటం వలన మున్సిపాలిటీ అనేది ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా మన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. వారు దాన్ని మండల వాసులు, పక్క గ్రామవాసులు వారు దీన్ని చేద్దాం, 2 నెలల్లో నేను మున్సిపాలిటీ చేసి చూపిస్తానని చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీ అవుతేనే బాగుంటుంది, అన్ని ఆఫీసులు కూడా ఇక్కడికి వస్తాయి అని చెప్పేసి
అది రెవెన్యూ డివిజన్ కేంద్రం కదండి. మరి రెవెన్యూ డివిజన్ కేంద్రం కనీసం మున్సిపాలిటీగా ఉంటేనే కొంచెం నయమా?
బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటాం. ఇది మున్సిపాలిటీ రెవెన్యూ డివిజన్ కాబట్టి అన్ని కార్యాలయాలు కూడా ఇక్కడికి వస్తాయి. భవిష్యత్తులో ముందు ముందు కూడా ఇది కాన్స్టిట్యూన్సీ కాబోతుంది. ఇది నెక్స్ట్ విభజనలు జరుగుతున్నాయి. మన అసెంబ్లీ విభజనలు జరిగినప్పుడు ఇది కల్లూరు అసెంబ్లీ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఇది మున్సిపాలిటీ అయితేనే బాగుంటుంది. మా జనాభా కూడా దాదాపుగా 14,000 దాటిపోయింది కాబట్టి మున్సిపాలిటీ చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి.
మున్సిపాలిటీగా చేసినట్లయితే గ్రీన్ ఫీల్డ్ హైవే వరకు అంటే వాచానయ తండాన్ని కూడా కల్లూరు మున్సిపాలిటీలో కలిపినట్టయితే గ్రీన్ ఫీల్డ్ హైవేకి వన్ సైడ్ అంతా కల్లూరు ఉంటుంది, ఇటు సైడ్ లింగాలు ఉంటుంది. సో వాచానాయ తండాన్ని కూడా మున్సిపాలిటీలో కలపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే రేపు కల్లూరు నుండి ఎవరైనా వచ్చి ఎక్కితే ఇదే ఎక్కాల్సి ఉంటుంది కాబట్టి వాచానాయ తండా పంచాయతీ అంటే మళ్ళీ బాగోదు కాబట్టి వాచానాయ తండాన్ని కూడా కల్లూరులో మున్సిపాలిటీలో కలిపినట్టయితే అంతే కల్లూరు కిందకు వస్తుంది. సో ప్రభుత్వ చర్య తీసుకొని వాచానాయ తండాన్ని కూడా మున్సిపాలిటీలో కలిపితే బాగుంటుంది. కల్లూరు కూడా పెద్దగా మంచి డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. వాచానాయ తండా కూడా స్కోప్ ఉంటుంది. ఇది కల్లూరు కింద ఉంటుంది కాబట్టి ఈ మన గ్రీన్ఫీల్డ్ హైవే నుండి వాచానాయ తండా కాకపోతే మున్సిపాలిటీని చేయాలి. కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే కల్లూరుకి చాలా చరిత్ర ఉంది. కల్లూరు చాలా సముతులు అనేవి ఎప్పుడూ ఏర్పడ్డాయి. కల్లూరులోనే జూనియర్ కాలేజ్ ఉంది, చాలా అభివృద్ధి చెందిన ప్రాంతం వన్స్ అప్ అనే టైంలో. కానీ కొన్ని ప్రభుత్వాలు కొంచెం నిర్లక్ష్యం చేయటం వల్ల మనం కల్లూరు మున్సిపాలిటీ కావాల్సి ఉన్నా కాలేదు. వైరా అయింది కానీ మనది కాలేదు. సో ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ మన రెవెన్యూ మినిస్టర్ గారు కల్లూరు చెందిన వారే కాబట్టి రెవెన్యూ మినిస్టర్ గారు అండ్ మన ఎమ్మెల్యే గారు sathupally ఎమ్మెల్యే గారు mattaragamai దయానంద్ గారు కూడా కొద్దిగా చాలా ప్రియారిటీ తీసుకొని మన కల్లూరు మున్సిపాలిటీ చేయాలి. మన thummala నాగేశ్వరరావు గారు మనకి అప్పుడు రెవెన్యూ డివిజన్ ఇవ్వడానికి చాలా ఆయన ప్రయత్నాలు చేశారు, ఇచ్చారు. సో మినిస్టర్ గారు thummala గారు కూడా ఇది పూనుకొని కల్లూరుని కంపల్సరీగా మున్సిపాలిటీ చేయాలి, త్వరగా చేయాలి. ఈ ప్రభుత్వ టైంలో ఇప్పుడే చేసి ఎన్నికలు పెట్టాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. అందులో.